జిల్లాలో ప్రథమ స్థానం, రాష్ట్రంలో మూడో స్థానం సాధించిన ఆత్మకూరులోని చైతన్య స్కూల్ పదవ తరగతి విద్యార్థిని మేఘన. ఆత్మకూరు విద్య చరిత్రలోనే ప్రభంజనం. ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులతో జిల్లాలో మొదటి స్థానం, రాష్ట్రంలో మూడో స్థానం కైవసం చేసుకున్న ఆత్మకూరు పట్టణానికి చెందిన చైతన్య స్కూల్ విద్యార్థిని మేఘన. ఆత్మకూరు పట్టణంలోని శ్రీ చైతన్య టెక్నో హై స్కూల్లో చదువుతున్న మేఘన అనే విద్యార్థినికి ఇటీవల వచ్చిన ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో అత్యధిక మార్కులు వస్తాయని ఆశించగా, వచ్చిన ఫలితాల్లో ఐదు వందల తొంభై ఒక్క రావడంతో ఆ బాలిక తమ పాఠశాల ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు సహకారంతో రీవాల్యుయేషన్ చేయించగా ఫలితం ఒక్కసారిగా మారిపోయి ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులతో జిల్లాలో మొదటి స్థానం, రాష్ట్రంలో మూడో స్థానంగా ఈ అమ్మాయి మార్కులు ఈ అమ్మాయి మార్కులు నిలవటం విశేషం. ఆత్మకూరు విద్యా చరిత్రలోనే ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు రావటం ఇదే ప్రథమం కావటంతో ప్రత్యేకత చోటు చేసుకుంది. విద్యార్థిని అత్యధిక మార్కులు సాధించడంతో నేడు పట్టణంలోని చైతన్య పాఠశాల నందు పాఠశాల అసిస్టెంట్ జనరల్ మేనేజర్ కొండారెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మేఘనాను అభినందిస్తూ వారి తల్లిదండ్రులకు, విద్యార్థినికి శుభాకాంక్షలు తెలుపుతూ బొకేతో సత్కరించారు. వీరితో పాటు ఐదు వందల తొంభై పైగా మార్కులు సాధించిన ఆరు మంది విద్యార్థులను కూడా ఈ సందర్భంగా వీరు అభినందనలు తెలుపుతూ సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఏజీఎం కొండారెడ్డితో పాటు చైతన్య పాఠశాలల regional incharge G Shailesh, coordinator Sheikh Basha, Atmakur Chaitanya పాఠశాల ప్రిన్సిపల్ గంగాధర్రావు, పాఠశాలకు చెందిన వెంకటరమణ, కళ్యాణి, లక్ష్మీకాంత్ తదితరులు పాల్గొన్నారు. తమ పాఠశాలకు చెందిన విద్యార్థిని మేఘన ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులతో జిల్లాలో ప్రథమంగా నిలవటం తమకి ఎంతో గర్వకారణంగా ఉందని, విద్యార్థిని కృషిని అభినందిస్తూ వారి తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలుపుతున్నామని ఏజీఎం కొండారెడ్డి అన్నారు. తమ పాఠశాల అధ్యాపకుల సహకారం, తమ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో తాను ఈ మార్కులు సాధించినట్లు విద్యార్థిని మేఘన తెలిపింది. తమ అమ్మాయికి అత్యధిక మార్కులు సాధించడంతో మేఘన తల్లిదండ్రులు ఆనందం వ్యక్తపరుస్తూ అధ్యాపకులకు ధన్యవాదాలు తెలిపారు.
చెప్పడం.
Good morning to everyone. నా పేరు ఎస్ మేఘన. నేను శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ నుంచి చదువుతున్నాను. S S C board two thousand twenty five exams నేను చాలా చక్కగా రాశాను. మంచి మార్క్స్ వస్తాయి అనుకున్నాను. కానీ నాకు ఫస్ట్ ఫైవ్ నైంటీ వన్ మార్క్సే వచ్చాయి. అన్ని సబ్జెక్ట్స్లో అనుకున్న మార్క్స్ వచ్చినప్పటికీ సైన్స్లో మాత్రం నైంటీ టూ మార్క్సే వచ్చాయి. మా టీచర్స్ యొక్క సజెషన్ మేరకు రీవెరిఫికేషన్ కోసం అప్లై చేయడం జరిగింది. రీవెరిఫికేషన్ తర్వాత నాకు సైన్స్లో నైంటీ నైన్ మార్క్స్ వచ్చాయి. Total five ninety eight marks వచ్చాయి. చాలా హ్యాపీగా ఉంది. దీనికి ముఖ్య కారణం మా పేరెంట్స్ ప్రోత్సాహం, సపోర్ట్, మా టీచర్స్ గైడెన్స్, స్కూల్ మేనేజ్మెంట్ వారి ప్లానింగ్, వారి యొక్క స్టడీ మెటీరియల్స్, అదేవిధంగా మా A G M sir, coordinator sir, principal sir, dean sir ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్స్, మోటివేషన్, సపోర్ట్, ఎంకరేజ్మెంట్ కూడా మాకు చాలా సహాయపడ్డాయి. నన్ను ప్రోత్సహించినటువంటి ప్రతి ఒక్కరికి నా తరపు నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు సోమిశెట్టి రమేష్ బాబు. మా పాప మేఘన ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మరి శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆత్మకూరు చదువుతూ ఉంది. అయితే మొన్న ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఎగ్జామ్స్లో చక్కగా బాగా రాసింది. అందరం కూడా ఎక్స్పెక్ట్ చేసాం, కాన్ఫిడెంట్గా స్టేట్ బెస్ట్ మార్క్స్ వస్తాయని చెప్పేసి ఆశించాము, అనుకున్నాము. కానీ ఇరవై తొమ్మిది అన్ని సబ్జెక్టులు కూడా చక్కగా రాసింది. మొన్న రిజల్ట్ చూస్తే, ఏప్రిల్ ఇరవై మూడు రిజల్ట్ చూస్తే చాలా ఆశాభంగమైంది మాకు. చాలా మా యొక్క మాకు ఎక్స్పెక్టేషన్ అన్నీ కూడా తలకిందులు అయిపోయినాయి. కానీ ఎవరు చూసినా కూడా ఏంటి అన్ని సబ్జెక్టులు మంచి మార్కులు వచ్చాయి, కానీ సైన్స్లో మాత్రం తొంభై రెండు మార్కులు వచ్చాయి. టోటల్గా ఐదు వందల తొంభై ఒక్క మార్కులు వచ్చాయి. కానీ మరి ప్రిన్సిపాల్ అయితేనేమి, డీన్ సార్ అయితేనేమి, ఏజెం సార్ అయితేనేమి, కోఆర్డినేటర్ సార్ అయితేనేమి, మా పాప అయితే మిగతా అందరికంటే కాన్ఫిడెంట్గా చెప్తుంది, ఖచ్చితంగా నాకు మార్కులు సైన్స్లో హండ్రెడ్ రావాలి, టోటల్గా మంచి మార్కులు రావాలి, స్టేట్ బెస్ట్ మార్క్స్ రావాలి అని చెప్పి అనుకున్నాం. అమ్మాయి ఎప్పుడు చూసినా అక్కడ ఎక్కడ కూడా రాజీ పడలేదు, కాన్ఫిడెంట్గా వస్తాయని చెప్పి చెప్పింది. ఆ నమ్మకమే వీళ్ళందరి యొక్క సలహా మేరకు రీవెరిఫికేషన్కి అప్లై చేయడం జరిగింది. మరి రీవెరిఫికేషన్ అప్లై అప్లై చేసిన తర్వాత మరి రిజల్ట్ రావడం జరిగింది. మరి రిజల్ట్లో కూడా సైన్స్లో తొంభై రెండు బై తొంభై తొమ్మిది మార్కులు వచ్చాయి. చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ నెల రోజుల నుంచి మేము మానసిక బాధ కలిగింది మాకు. అయినప్పటికీ కూడా మేము ఎక్కడ కూడా రాజీ పడకుండా మేము ఖచ్చితంగా మేము వస్తాయని ధైర్యంగా ఉన్నాము, కాన్ఫిడెంట్గా ఉన్నాం. కాబట్టి ఆ కాన్ఫిడెంట్ మళ్ళీ పునరావృతం అయింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మరి ఇది కూడా మాకు చాలా గర్వకారణంగా ఉంది. మరి పాప చిన్నప్పటి నుంచి కూడా చాలా తెలివైన అమ్మాయి, చాలా నిరంతరం కూడా సాధన చేస్తుంది. మరి ఆ సాధన వల్లే ఈరోజు ఇంత రిజల్ట్ మేము సాకారం అయిందని చెప్పేసి అనుకుంటున్నాం. అలాగే ఇంతటి కార్యక్రమానికి మరి ఇంతటి మార్కులు రావడానికి మా కారణం మరి యొక్క ఏజెం సార్ అయితేనేమి, మన కోఆర్డినేటర్ సార్ అయితేనేమి, వీళ్ళ యొక్క ప్లానింగ్ అయితేనేమి, ఈ యొక్క ఉపాధ్యాయ బృంద కృషి అయితేనేమి, ఇవన్నీ కూడా మాకు ఈ రిజల్ట్ రావడానికి సహకరించాయి. మరి అందరి సహకారానికి మేము ప్రత్యేక మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి అయితే ఒకటి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మరి ఎస్ఎస్సి బోర్డు యొక్క నిర్లక్ష్యం వల్ల, అలాగే మనకు ఎవాల్యుయేటర్ యొక్క నిర్లక్ష్యం వల్ల చాలా పిల్లలు అందరూ చాలామంది కూడా సఫర్ అవుతున్నారు. మరి రివాల్యుయేషన్ పెట్టడం అనేది చాలా అవసరం లేదు. వాస్తవంగా సరైనటువంటి పర్యవేక్షణ ఉండి చక్కగా కానీ పేపర్లు కరెక్షన్ చేసి ఉంటే ఈ అవకాశం వచ్చిండేది కాదు. మరి అందరూ కూడా పిల్లలు కూడా సఫర్ అవుతున్నారు. మరి రాబోయే రోజుల్లో ఇలాంటి పొరపాట్లు కూడా జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you, thank you అని అంటారు.
సో నా పేరు Kondareddy, Sri Chaitanya English medium school Nellore జిల్లాకి అసిస్టెంట్ జనరల్ మేనేజర్ని. మొన్న జరిగిన టెన్త్ క్లాస్ పరీక్షా ఫలితాల్లో ఆత్మకూరు నుండి మేఘన ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు మేఘన ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు, జిల్లాలో మొదటి ర్యాంకు, రాష్ట్రంలో మూడో ర్యాంకు సాధించి అద్భుత ఫలితాలని మాకు అందించింది. అదేవిధంగా సంజన ఐదు వందల తొంభై ఐదు, సౌమ్య ఐదు వందల తొంభై మూడు, ఈ విధంగా ఐదు వందల తొంభైకి పైన ఆరు మంది విద్యార్థులు, అదేవిధంగా ఐదు వందల ఎనభైకి పైన పదిహేను మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైన ముప్పై ఏడు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైన యాభై ఆరు మంది విద్యార్థులు. ఇది ఈ రిజల్ట్ ఆత్మకూరు ఒక్క బ్రాంచ్ది మాత్రమేనండి. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో మనకి ఐదు వందల తొంభై ఎనిమిది గూడూరులో వచ్చింది, అదేవిధంగా తొంభై ఆరు రెసిడెన్షియల్. ఈ విధంగా ఐదు వందల తొంభైకి పైన దాదాపు నలభై ఎనిమిది మంది విద్యార్థులు మనకి రిజల్ట్ అద్భుతమైన ఫలితం సాధించారు. ఇంత అద్భుతమైన రిజల్ట్ రావడానికి ప్రధాన కారణం వచ్చేసి పిల్లల యొక్క కృషి, పేరెంట్ యొక్క ప్రోత్సాహం, అదేవిధంగా మా అకాడమిక్ కరిక్యులము, ప్రోగ్రాము, అదేవిధంగా మా డైరెక్టర్స్ సీమా మేడం గారు, నాగేంద్ర గారు మా మీద ఉంచిన నమ్మకము. మేము పిల్లల్ని ప్రతి ఒక్కరిని దాదాపు మాకున్న ముప్పై బ్రాంచుల్లో ఒకటి రెండు బ్రాంచ్లు మిగిలిన అన్ని బ్రాంచులు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించాము. అదేవిధంగా ఐదు వందల పైన ఎనిమిది వందల నలభై ఆరు మందికి వచ్చాయి. ఇంత అద్భుతమైన రిజల్ట్ రావడానికి కారణము అయిన విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, అదేవిధంగా మా అధ్యాపక బృందము, మా అకాడమిక్ ప్రోగ్రాము, అదేవిధంగా మా మేనేజ్మెంట్ ఇచ్చిన సపోర్టు మేము ఎప్పటికీ మరవలేము. సో ఈ రిజల్ట్ని మేము ఒక స్పోర్టివ్గా తీసుకొని నెక్స్ట్ వచ్చే సంవత్సరంలో ఆరు వందలకి ఆరు వందలు సాధించాలనేది నెల్లూరు జిల్లాలో మా యొక్క అభిమతం. సో మేము స్టేట్లో ఫైవ్ నైన్టీన్ వచ్చింది మాకు ఈసారి చైతన్యకి, మాకు నెల్లూరు జిల్లాకి ఆరు వందల ఆరు వందలకి రావాలనేది మా కోరిక, అది సాధిస్తాము. సో దీనికి మా ఇదే విధంగా వీళ్ళందరి కృషి ఇంకోసారి మాకుంటే తప్పకుండా అద్భుతమైన ఫలితాలు సాధిస్తామని ఈ ఆత్మకూరులో ఐదు వందల తొంభై ఎనిమిది మేఘన, ఐదు వందల తొంభై ఎనిమిది ఆత్మకూరు చరిత్రలో ఇంకా ముందు మనం చూస్తామో లేదో తెలీదు, అదేవిధంగా ఇంతకుముందు రాలేదు. మా రికార్డుని మేమే మళ్ళీ తిరగరాస్తామని చెప్పేసి ఆరు వందలకి ఆరు వందలు ఆత్మకూరులో సాధించే విధంగా విద్యార్థులను తయారు చేస్తామని మనస్ఫూర్తి కోరుకున్నాను. మీ అందరికి కూడా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చి మమ్మల్ని మీరు ఈ విధంగా కవర్ చేసి మాకు ప్రోత్సహించారు. మమ్మల్ని కాదు, ఈ పిల్లల్ని ప్రోత్సహించారు. వాళ్ళే భవిష్యత్తుకి ఇన్స్పిరేషను. వాళ్ళందరినీ ఇన్స్పిరేషన్ తీసుకొని వచ్చే జనరేషన్ వాళ్ళు కూడా ఇంకా అద్భుతంగా చదివిస్తారని, చదువుతారని. సో పేరెంట్స్ కూడా ప్రత్యేక ధన్యవాదాలండి. చాలా చాలా సపోర్ట్ చేశారు వాళ్ళందరూ కూడాను. మీ అందరూ కూడా ధన్యవాదాలు.